తెలకపల్లి మండలం దాచుపల్లి గ్రామంలో రైతు నేస్తం రైతు సంక్షేమం రైతుల ఆధ్వర్యంలో ఆవు పూజ చేసి జాతీయ జెండాను ఆవిష్కరించిన చీమర్ల శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా చీమర్ల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ దేశానికి వెన్నెముక రైతు, అలాంటి రైతు పేరు చెప్పుకొని వివిధ రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చి రైతులనే మర్చిపోయారన్నారు. రైతులకు సేంద్రియ ఎరువుల గురించి చెప్పడం మానేసి రసాయన ఎరువులు వాడడం పెంచిందన్నారు. దీని వలన భూ సారవంతం తగ్గిపోయి పంటలు పండక అక్కడ పండించిన పంటను తిని ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారన్నారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతి ఇంటి ముందు ఒక ఆవును పెంచాలన్నారు. సరిహద్దుల్లో సైనికుడు, దేశంలో రైతు బాగుండాలి అన్నారు. ఇలా వ్యవసాయాన్ని కొన్ని సంవత్సరాల తర్వాత రైతు అంటే ఏమిటో మ్యూజియంలో చూడాలి అన్నారు. నా ఊపిరి ఉన్నంత వరకు రైతులకు సేవ చేస్తూ రైతులకు సలహాలు ఇస్తూనే ఉంటారన్నాడు. గత మూడు సంవత్సరాలుగా రైతుల ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ జరుగుతుందన్నారు. ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ రైతు అందించే ఆహారాన్ని తింటున్నారు, కానీ రైతును చిన్నచూపు చూస్తున్నారు అనే ఉద్దేశంతో రైతు సమక్షంలో జాతీయ జెండా పెట్టి వారి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి వారికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించే విధంగా, పశువులను కాపాడే విధంగా, గోమాతను కాపాడే విధంగా సూచనలు సలహాలు ఇస్తూ అందరి ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఆలోచన చేస్తున్నాను. ఇంకా మరిన్ని విషయాలు చీమర్ల శ్రీనివాసరెడ్డి మాటల్లోనే విందాం.
ముఖ్యంగా రైతులకు నా నా ఆలోచన మొత్తం ఏంటంటే రైతుల మీద అవగాహన కొరకే నేను ఈ ప్రోగ్రాం చేస్తున్నా. రైతులని నేను ఆహ్వానిస్తున్నా, సాధ్యమైనంత వరకు వస్తలేరు. కాకపోతే రాకపోవడం వల్ల నేనేం వెంకికి జరగడానికి ఉద్దేశం లేదు. ఎందుకంటే ఈ కార్యక్రమం ఒక ఒకనాటితో స్టార్ట్ అయ్యేది కాదు. ఇది డెబ్బై తొమ్మిది ఏళ్ళ నుండి నాశనం అయికుంటూ వస్తుంది. మళ్ళీ ఇది డెబ్బై తొమ్మిది ఏళ్ళు అయితే సక్సెస్ అవుతుంది అనే ఆలోచనతోని నేను ఆలోచిస్తున్నా. నా తరం పోతుంది, బాగా కావడానికి నా నుండి ఏం కాదు ఇది. ఎందుకంటే మొత్తం నాశనం కావాలి మళ్ళీ. ఎందుకంటే మొత్తం మనకేముందంటే కరోనా. మొన్న కరోనా వచ్చినప్పుడు జర్ర భూమికి దండం పెట్టిండ్రు, ఆహారానికి దండం పెట్టిండ్రు, మంచి ఆహారం గురించి ఆలోచించారు. కానీ మళ్ళీ ఎమ్మడే ఇప్పుడు మారిండ్రు. మళ్ళీ ఇప్పుడు నైంటీ కావాలి, ఫుల్ బాటిల్ కావాలి, దానికే మొగ్గు చూపుతున్నారు. నేను మీరు అన్ని వాడండి, నేను ఏది వాడవద్దని చెప్తలేను. మీరు ఏం కోల్పోతున్నారు అనేది అసలు విషయాన్ని మర్చిపోతున్నారు. మీరు కోట్ల ఆస్తులు సంపాదించడానికి హైదరాబాద్ పోతున్నారు, కానీ ఇక్కడున్న ఆస్తులు మీకు కొన్ని రోజులు పోతే దక్కవు అనేది మీకు తెలుస్తలేదు అసలు విషయము. కష్టం చేయనోనికి, భూమి దున్ననోనికి వ్యవసాయ పొలం ఎందుకు అనే చిట్ట చట్టం వస్తుంది, అది గమనిస్తలేరు. అది దాని కొరకే నేను మీ అందరికీ చెప్తున్నా. రైతు రైతు నోరు కొట్టుకొని చెప్పడము నాకు తిన్నదరగక రోజు జెండా జెండాకు ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టుకొని మీడియా మిత్రులను పిలుచుకొని ప్రచారం చేసి సీఎం వరకు తీసుకుపోవడానికి గల కారణము నేను బతకలేక కాదు, నాకున్న భూమి పోతుందని కాదు, నా కొడుకు డాక్టర్ చదువుతున్నాడు నువ్వు ఎందుకు చదివిస్తున్నావు అనుకోవచ్చు.
నేను వ్యవసాయం చేసేవారు ఎందుకు చేస్తలేరు? మీకు వచ్చిన ప్రాబ్లం ఏంది? మీరు నా ఎంబడి రాండి, నేను మీ ఎంబడి వచ్చి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోదామనే ఉద్దేశంతోనే మిమ్మలను ఏకం చేస్తున్నా. ఎందుకంటే ఇవాళ యాభై ఎకరాల పొలం ఉన్న పిల్ల ఇంట్లో వ్యవసాయదారునికి ఎవరు పిల్లనిస్తలేరు. కారణం ఏంటంటే రైతు అంటే చిన్న చూపు చూస్తున్నారు. ఓట్లకు మాత్రమే రైతు పేరు చెప్పుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఏ సీఎం కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఓట్లు వచ్చినాడు వస్తున్నాడు కానీ రైతు నీకు ఏం పంట పండింది, ఎంత లాస్ అయింది, నీకేం జరిగింది, కరెంటు షార్ట్ వచ్చి ఆవు చచ్చిందా ఎద్దు చచ్చిందా అడిగే నాయకుడు ఈ రోజు ఏమన్నా ఉన్నాడా? ఓట్లు వేయించుకుంటున్నారు, ఇంటికి పోయి పండుకుంటున్నారు, పెళ్లిళ్ళకు పోయి బొమ్మలు తిరుగుతున్నారు, స్టేజీలకు వచ్చి ఉట్టిగా మాట్లాడుతున్నారు. నేను ఏ పదవి లేకుండా ప్రజల కొరకు త్యాగం చేసి నా మా ఇంట్లో నా భార్య నెలకు నువ్వు ఉండవై ఖర్చు పెట్టడం తప్ప ప్రయోజనం ఏందని మాట్లాడుతుంది. అంటే రైతును కాపాడాలని ఈ రైతే కదా, మన నాయన రైతు అయినందుకే, మీ నాయన రైతు అయినందుకే కదా మనం ఈ రోజు ఈ ఇంతో అంతో బతికి ఆరోగ్యంగా ఉంటున్నామని ఎన్నో రోజులు చెప్తున్నా. కానీ మీకు మాత్రం నగువట్ల పని అయింది. ఎందుకంటే వచ్చిన నలుగురన్నా వినండి, ఈ ఈ నలుగురితోనన్నా. ఇప్పుడు కేసీఆర్ ఉద్యమం చేసిందంటే ఒక్క నిమిషం స్టార్ట్ అయింది, అది ఒక తెలంగాణ సాధించిండు. గాంధీ మహాత్ముడు ఎంతో మందిని ప్రోత్సహించిండు, అంబేద్కర్ ఎంతో మంది రాజ్యాంగాలను రాసితే ఈ రోజు మనం ఆ పుస్తకాలను చదువుకొని చైతన్యవంతం అవుతున్నాం అనేది కాదా ఉన్నా చెప్పండి. నేను చదువు పెద్ద చదవకున్నా సరే కానీ వ్యవసాయము అంటే దండుగా కాదు, వ్యవసాయం అంటే ఇక చాలా ఉంది వ్యవసాయంలో. ఒక్క వ్యవసాయం చేస్తే రైతు ఒక్కడే కాదు, ఉద్యోగస్తులు, మేధావులు, కలెక్టర్లు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోనికి కూడా రైతే కావాలి. రైతు లేనిది ఏ వ్యవస్థ కూడా ముంగలికి రాదు. నేను చెప్పేది ఒక్కటే, ఎందుకంటే రైతును చిన్న చూపు చూడకూడదు. మీరు ఎప్పుడైతే నాలాంటి వ్యక్తులకు మీరు సపోర్ట్ చేసి వంద మందిని వెంబడి వస్తే వెయ్యి మందిని చేస్తా, వెయ్యి మందిని తీసుకొని లక్ష మందితోని సెక్రటరేట్కి పోతే రైతు అంటే ఏందో తెలుస్తుంది, రైతు కష్టాలు ఏందో తెలుస్తుంది. ఒకనాడుతోని పోయేది కాదు. ఇవాళ ఓట్లు వేయించుకున్నారు, ఐదేళ్ళు ఇంట్లో అనుకున్నాడు, కౌలు బంధు రైతు ఇస్తున్నాడు, ఏదో రకంగా దోస్తున్నాడు. ఏమన్నా సాధ్యమవుతుందా? పిండి సంచులలో ఎంత కరప్షన్ ఉంది మీకు తెలుసా? ఒక్క ఒక్క క్రిమి సహకార మంది మీద ఎంత లాభం పోతుంది, ఎంత లాస్ అవుతున్నావో తెలుసా? ఇంత మంచి ఆవు వ్యవసాయం ఇడిచిపెట్టి, ఎద్దు వ్యవసాయం ఇడిచిపెట్టి మీరు ఎందుకు ఇంత కకృతి పడుతున్నారో నాకు అర్థమైతలేదు. నే భూమి సారవంతాన్ని కోల్పోకుండా ఉండేది ఆవు. ఆవు పిల్లలంటే ఆ ఎద్దుల వ్యవసాయానికి వాడేది ఆ ఎద్దులు. ఆ రెండింటిని పక్కకెట్టి మనం తోటలో వచ్చి వ్యవసాయాన్ని కనుమరుగు చేసుకుంటున్నాం. పాపం ఎవరికి వస్తుంది? అది రేపు మన పిల్లలకు వస్తుంది. నువ్వు వంద బిల్డింగులు కడుతున్నావు, వంద కోట్ల ఆస్తి సంపాదిస్తున్నావు, నీ పిల్లగాని భవిష్యత్తు ఏందో నువ్వు ఆలోచిస్తలేవే. నీ పిల్లగానికి ఆరోగ్యం గురించి ఏమన్నా నీకు సోయిందా ఇంతనన్నా?
ఏం లాభం చెప్పు? నీవు ఒక్క పిల్లాన్ని అంటున్నావు, దేశ రక్షణ కొరకు పది గంటే కూడా సాధ్యమైతలేదు. ఒక్కని కంటే దేశం ఉంటుందా? రేపు నాశనం అయిపోతుందా పోదా? ఎవరు కాపాడాలి దాన్ని? ఏమో మనం మన దేశాన్ని మనం కాపాడకపోతే వేరే దేశం వచ్చి కాపాడతారా? మన ఆల్రెడీ బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఇప్పుడు కుప్పలు కుప్పలుగా చేరిండ్రు. ఇక నాలుగు రోజులు పోతే ముస్లిం ఓటు బ్యాంకు అడ్డగోలుగా పెరిగి ఏ హిందువును కూడా బతకనీయడానికి హైదరాబాద్లో రేపు రాబోయే తరంలో నాశనం కాబోతుంది అనేది మీకు తెలుస్తలేదు. భూమి లేక మీకు నిజంగా భూమి ఉండి మీరు వ్యవసాయం చేయకుండా ఉంటే మీ లిస్టు తయారవుతుంది. మీరు అనుకుంటున్నారు కానీ ఒక లిస్టు తయారవుతుంది. అది ఎవడైతే వ్యవసాయం చేస్తలేడో వాని లోన సీక్రెట్గా తోలిస్తున్నారు. అది ఎవడు చేస్తున్నాడో వానికే అదే విధంగా ఏర్పాటు చేసే రోజులు వస్తాయి. ఈ వేదిక నుండి చెప్తున్నా కదా, ఒక ఐదేళ్ళు మీరు ఓపిక పట్టుకొని చూడండి, నిజం అవుతుందా కాదా. ఇది మాత్రం నేను అవద్దని చెప్తలేను. నేను ఏం చేసినా ముందు చూపుతోని పది పది సంవత్సరాలు ఎస్టిమేట్ ఉంటుంది నాది. నేను నా భార్యను చేసుకున్నప్పుడు ఈ ఊళ్ళో అందరిని అయ్యిండ్రు, గా కొలనోళ్ళ పిల్లలు ఎందుకు చేసుకుంటారా అని. టీచర్ నౌకరి అలా నా కొడుకుని డాక్టర్ చదువుతుంటే న్యూ డాక్టరేట్ అవుతారా, పదేళ్ళు పడుతుంది అన్నాడు. ఇలా డాక్టర్ అయిండు. ఏదైనా సాధిస్తే సాధ్యం కాంది ఏది లేదు ఈ ప్రపంచంలో, కానీ సాధించాలనే తపన ఉండాలి. ఈ రోజు ఒక్కరోజు ఏదో నేను పంచగట్టుకొని సోకులకు కాదు నేను చేసేది, ఒక ఇమేజ్. పది మంది మన గురించి చూస్తున్నారు, వాళ్ళు మన వైపు మళ్ళాలి అంటే ఏదో ఒక వేషం కట్టాలి. వేషం కట్టకపోతే ఎవరు కూడా చూడరని. లేకపోతే నేను పాయింట్ మీద మాట్లాడితే నా వాయిస్ ఉంటుంది, కానీ పంచ ఎందుకు కడుతున్నా అంటే ఒకప్పటి రైతు, ఒకప్పటి మన తల్లిదండ్రులు, మన తాతలు, మన ఈ స్వాతంత్రం తెచ్చిన సమయోధులు కూడా పంచెతోనే యుద్ధం చేసిండ్రు. పాయింట్లో ఈ ఆలోచన కొత్తగా పాయింట్ ఎందుకు వచ్చిందంటే గోసి కట్టేది లేటు, ఆడిపోతే టాయిలెట్ పోయడానికి ఇబ్బంది, ఇవి ఆలోచించి తీసేసిండ్రు దాన్ని. కానీ పంచె ఎంత పవిత్రమైందో అనేది తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేది. ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మనందరికీ ఆ పంచకట్టు ఫోటో చూస్తే ఇవాళ తృప్తి అనిపిస్తుంది. ఎన్టీ రామారావు నువ్వు చూస్తే ఇప్పటికి తృప్తి అనిపిస్తుంది. ఇప్పుడున్న నాయకులు ఒకరన్నా ఆ ఉందాతనం ఉందా? నువ్వు ఎంత పని చేయడం ముఖ్యం కాదు, ఎన్ని రోజులు చేయడం అనేది ముఖ్యం కాదు. బతికిన నాలుగు రోజులైనా మంచిగా బతకాలి, సమాజానికి ఒక దిక్సూచిగా బతకాలి అనేది ఆలోచిస్తున్నా.
పంట పండించేవారము. ఆ రకంగా ఈ ఇప్పుడు కొంతమందికి సామలు, సజ్జలు, బురకలు, ఇంకా కొన్ని ధాన్యాల సంగతి గుర్తులేదు. అవి ఏ రకంగా ఉండేదని ఇప్పుడు ఎక్కడన్నా ప్రయత్నం చేసి తీసుకురావాలో ఏమో కానీ ఇప్పుడైతే తెలియదు. అలాంటప్పుడు అలాంటప్పుడు వ్యవసాయం అంతా వెనుకబడ్డదో తెలుసుకోవాలని అవి అందరికీ జ్ఞాపకం చేసుకోవాలని. ఒకవేళ ఇవాళ శ్రామికంగానే కేవలము శ్రామికంగానే తయారు చేసే వస్తువులు మిషన్లు, లేకపోతే ట్రాక్టర్లు, ఎద్దుల వారి ట్రాక్టర్లు, మనుషులకు పని మిషన్లు అన్నీ తయారు చేసి ఆ మిషన్లతోని వ్యవసాయం చేసుకుంటున్నాం. ఆ విధంగానే ఇంకొకటి, ఇంతవరకు పెద్ద మనుషులు ఏం చేశారంటే కేవలము పశువుల పేడ, కృత్రిమైన ఎరుగుట్టేది. అటువంటి ఇవాళ కృత్రిమైన రాది కట్టాలి, ఫర్టిలైజరు, ఇంకా రకరకాల ఫర్టిలైజర్ వేస్తుంది. కానీ భూమిలో మాత్రం ఏ సార్ నిస్సారం అయిపోయినవి. అలాంటప్పుడు నేను ఎప్పుడు డెవలప్ అవుతుంది? ఇంకా ఆ కాలంలో తిన్న తిండి ఉడకంగా శరీరానికి పటుత్వం ఇచ్చేది, శరీరానికి మంచి బలం ఇచ్చేది. ఇవాళ ఏముంది, వచ్చేది పెట్టేది కొంత, తీసుకునేది బీపీ, షుగరు, ఇంకా రకరకమైన అది రోగాలు తప్ప ఇప్పుడు ఏం వస్తలేదు. ఆయనలో తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతికింది. ఇవాళ ముప్పై సంవత్సరాలకే టీబీ, షుగరు, బీపీ ఇటువంటి మనకు అందుతున్నాయి. దేనివల్ల అంటే వ్యవసాయం వల్లనే. ఈ వ్యవసాయ గింజలు లేకనే మనకు ఆ రకంగా తయారైనాం.
శుభాకాంక్షలు. ఇక్కడున్న గౌరవనీయులు సభాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అలాగే పంచాయతీ కార్యదర్శి గారికి, రైతు పెద్దలు అన్నలు అందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా దాసిపల్లి గ్రామంలో ఒక చరిత్ర, ప్రతి సంవత్సరం చాలా గొప్పగా ఈ కార్యక్రమం, మరి జెండా కార్యక్రమం వస్తే ఖచ్చితంగా శ్రీనివాసరెడ్డి అన్న ఆధ్వర్యంలో రైతు రైతుల సంక్షేమం కోసం మరి జెండాలో జెండా కార్యక్రమాన్ని ఒక వేదికగా పెట్టుకొని రైతులను అవగాహన పెంచుతూ రైతు రాజ్యాన్ని తీసుకురావడం కోసం నిరంతరం కృషి చేస్తున్న శ్రీనివాసరెడ్డి అన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నిజంగా చాలా గొప్ప దినం ఈరోజు. రైతులను చైతన్యం చేయడంలో ఇలాంటి సభలు నిర్వహించడం దాసిపల్లి గ్రామ ప్రజలందరికీ ఒక గొప్ప రోజని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి నిమిషం ప్రతి మాటలో శ్రీనివాసరెడ్డి అన్న మాటలో ఖచ్చితంగా రసహాయ రసాయిత ఏదైతే రసాయనాలు ఉన్నాయో వాటిని అన్నిటిని తొలగించి ఒక నాణ్యమైన పంటను పండించే విధంగా మరి గొప్పగా తీర్చిదిద్దాలనే ఆలోచన శ్రీనివాసరెడ్డి అన్న లోపల ప్రతి క్షణం కలిగిస్తూ ఉంది. అన్న ప్రతి స్టేటస్లో ప్రతి కార్యక్రమంలో వ్యవసాయం ఎక్కడుంటే అన్న అక్కడ ఉంటాడు. పశువులను పెంచడంలో కానీ పక్షులను సాగు చేయడంలో కానీ ప్రతి నిమిషం మరి రైతు రైతు సంక్షేమం కోసం పోరాటం చేస్తున్న శ్రీనివాసరెడ్డి అన్నకి నిజంగా నేను సెల్యూట్ చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ప్రజలను చైతన్యపరచాలి. ఈరోజు చాలామంది విద్యార్థులు కానీ పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద తల్లిదండ్రులు అందరూ కేవలం వాళ్ళ కొడుకు డాక్టర్ గానో లేకపోతే ఇంజనీర్ గానో లేదంటే టీచర్ గానో కావాలనుకుంటున్నారు. కానీ ఏ ఒక్క తల్లిదండ్రులు కానీ ఎవరు కానీ రైతు సంక్షేమం కోసం రైతు రంగంలోకి దింపాలనుకోవడం లేదు. మరి ఇది నిజంగా సిగ్గుచేటు. దేశంకి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మనం రైతు వేదిక మీద రైతు రంగానికి రాలేకపోతా ఉన్నారు. దయచేసి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రైతు ఏదైతే వ్యవసాయం చేయాలనుకుంటారో అది కూడా పెద్ద జాబుగా మనం భావించాలి. ఈరోజు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న నా వ్యవసాయదారులు ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని కూడా వ్యవసాయం నేర్పించాలి. ఈరోజు ఇప్పటికి కూడా మేము రైస్ వ్యవసాయం దిక్కు చూడలేకపోతున్నాం, ఎందుకంటే మాకు పెద్దగా అవగాహన లేకపోవడం వల్ల. ఇలాంటి అవగాహన సదస్సు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో జరగాలి, ప్రతి మండలంలో జరగాలి. రైతే రాజు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం దేశవ్యాప్తంగా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. మొట్టమొదలు దేశానికి వెన్నుముక రైతు. ఏ దేశంలో అయినా అని రైతే వెన్నుముక. మనిషికి వెన్నుముక ఎంత బలమో దేశానికి రైతు ఉడకంగా అంతే బలం. రైతు లేని రాజ్యం లేదు. రైతు ఉంటేనే మిగతా వాళ్ళు ఎవరు లేకుండా నడుస్తుంది. కానీ మిగతా వాళ్ళు ఎంత ఎంతమంది ఉండి ఉడకంగా రైతు ఒక్కరు లేకుంటే వేస్ట్. మనం లాస్ట్కి ఎక్కడ తిరిగినా, ఏది తిరిగినా, ఏ సోకులు పడ్డా, ఏ ఎత్తులు పడ్డా కానీ లాస్ట్కి వస్తే తినేది ఆహారమే. ఆహారం పండియాలంటే రైతు కావాలి. మొట్టమొదలు ఇప్పుడు ఇప్పుడు పండే ధాన్యాలలో చూసినందుకు మాత్రమే గిన్ ధాన్యాలు ఉన్నాయి, కానీ దాంట్లో ఉండే ప్రోటీన్స్ అనేటివి చాలా తగ్గినాయి. అందునుంచి ఆ ప్రోటీన్స్ తగ్గబట్టే ఈ మనుషులకి రుగ్మతలు. అందుకొరకు సారం అంత సారం పెట్టాలంటే ఎరువులే ముఖ్యం భూమికి. ఈ ఫెర్టిలైజర్ అనేది అనవసరంగా ఈ లైన్లో నిలబడి చెప్పులు ఆడబెట్టి యూరియా తెచ్చి ఎంత భూమికి వేసి పాడు చేస్తామో, మనిషి అయినా మందు తాగితే ఉడకంగా అంతే పాడవుతాడు. అది గ్రహించాలి. మొట్టమొదటి మనిషికి మందు చేటు, భూమికి ఫెర్టిలైజర్ చేటు. అందుకొరకు భూమి చెడకుండా నాలుగు దినాలు ఉండాలంటే, మనుషులు నాలుగు దినాలు చక్కగా ఉండాలంటే కొన్ని దురలవాట్లను మానుకోవాలి. భూమికి ఈ ఫెర్టిలైజర్ వేయద్దు, మనుషులు ఈ మందులు అవి అనవసరంగా వాడకూడదు. ఏది తంబాకు కాడ నుంచి, తంబాకు ఒకటే కాదు, ఎన్నో రకాల కళ్ళులు, సరాయిలు, గంజాయిలు ఇవన్నీ వచ్చి దేశాన్ని, మనుషులను చాలా భ్రష్టు పట్టిస్తున్నారు. కాబట్టి మనిషి ఏ విధంగా బతకాలనో అర్థం చేసుకొని బతకగలరని నా యొక్క మనవి.
నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి కూడా పాఠశాలల్లో, వేరే వేరే ఆఫీసుల్లో, గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ఆ, జెండా వందన కార్యక్రమం పాల్గొన్నా. కానీ మొట్టమొదటిసారిగా ఒక రైతు వేదికలో రైతుల సమక్షంలో జాతీయ జెండా పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ విషయంలో దాస్పల్లి గ్రామం అనేది కేవలం ఈ ఊర్లోనే కాదు, మన మండలంలోనే కాదు, మన జిల్లాలో కూడా ఇది ఖచ్చితంగా అందరికీ ఆదర్శవంతమైన ఒక నిర్ణయం. ఇలాంటి దానికి ముందు ఉంది ముందుండి అధ్యక్షత వహించిన మన శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాదాపు అందరు కూడా ఇప్పుడు మనం పెద్దలు రైతులు అర్జున్ రెడ్డి గారు చెప్పినారు, రామరెడ్డి గారు చెప్పినారు, ఇంకా ఇతర పెద్దలు కూడా చెప్తున్నారు. మనం ఏదైతే తింటామో దా ఇప్పుడు మన భూమిలో ఏది ఉంటుందో అదే మనం ఏది తింటే అది ఆ, మనం అవుతాం.
ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, రైతులు, ప్రజలు, వివిధ పార్టీ రాజకీయ నాయకులు పాల్గొన్నారు.